హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ కారపొడి అండి. ఇది ఈజీగా చేసుకోవచ్చండి, చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అండ్ ఈ కారపొడి ఇడ్లీ దోశలతో కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ పొడి 10 నుంచి 15 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. పల్లీల్ని చక్కగా రోస్ట్ చేసుకొని పెట్టుకుంటే 15 రోజుల వరకు నిలువ ఉంటుందండి. ఈ పల్లి కారపొడి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ ఫ్రెండ్స్, ఈ ఈజీ టేస్టీ అండ్ హెల్దీ కారపొడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఒక చిన్న కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు అండి. ఇవి చక్కటి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలండి. బాగా వేయించండి. చూడండి, ఇలా ఈ రంగు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత నూనెలో నుంచి పప్పును సపరేట్ చేసేసి ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత ఇంకో కడాయిని పెట్టేసుకోండి. ఈ కడాయిలో ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి నేను, డ్రై రోస్ట్ చేశాను. చూడండి, ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీలు లోపల నుంచి చక్కగా వేగుతాయండి. సో ఈ పల్లీలు వేగిపోయాయి కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందామండి. తర్వాత ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసేయండి. అండ్ ఎండు మిరపకాయలు అండి, నేను 15 వరకు ఎండు మిరపకాయలు వేసాను. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి, కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇవన్నీ సిమ్లో పెట్టే వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి, చేదు వచ్చేస్తాయండి. తర్వాత ఒక 4 టీ స్పూన్లు ధనియాలు యాడ్ చేస్తున్నాను. అండ్ తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర అండి. వీటితో కూడా చక్కటి టేస్ట్ వస్తుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా నెమ్మదిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి ప్రతి ఐటెం కూడాను. ఇవన్నీ వేగిన తర్వాత ఒక గుప్పడు కరివేపాకు యాడ్ చేసుకోండి. చూడండి, కరివేపాకు కూడా మనకు హెల్దీ కదా, కంటి చూపు మెరుగుపరుస్తుంది అండ్ హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా అవ్వదు. సో అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సేనండి. ఇవన్నీ బాగా వేయించేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలండి, ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేశాను. ఇవి లైట్గా వేగాలి మనకు, అందుకే లాస్ట్లో యాడ్ చేశాను నేను. మంచి స్మెల్ వస్తుంది అండ్ వెల్లుల్లి కూడా హెల్త్కి చాలా మంచిదండి. సో ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి.
చూడండి, ఇలా పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినప్పప్పు అండి, ఇలా బరకగా వేయించేసుకోవాలి మనము. ఆ తర్వాత వాటిలోకే ఈ పల్లీలు, మిరపకాయలు మిశ్రమాన్నంతా ఇందులో వేసి ఇవి కూడా బరకగానే వేయించుకోవాలండి. తర్వాత దీనిలోకి కల్లుప్పు వేస్తున్నాను నేను. ఒక టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పు యాడ్ చేయండి, అప్పుడే ఈ పొడి టేస్టీగా వస్తుంది మనకి. ఇలా బరకగా కొట్టుకోవడం వల్ల మనం అన్నం తింటున్నప్పుడు శనగపప్పు, మినప్పప్పు ఉంటుంది కదండి, పంటికి తాకి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, రెడీ అయిపోయింది. ఇదండి నేను ప్రిపేర్ చేసిన పల్లీ కారం. ఈ పల్లీ కారపొడిలో కొంచెం నెయ్యి వేసుకొని ఇడ్లీ దోశలతో తింటే కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. సో ఇంట్లో అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను వేడి వేడి అన్నంలో ఒక టీ స్పూన్ కారం వేసి కాస్త నెయ్యి వేసేసి కలిపి తిన్నాను. సూపర్గా ఉందండి అసలు. ఈ వింటర్లో చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడి అన్నంలో ఇలా పొళ్ళు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొడి అయితే కంప్లీట్గా ప్రోటీన్ బేస్డ్ అండి, పల్లీలు కదా, చాలా మంచివి ఒంటికి. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.